నమస్తే శివ గారు.
నమస్తే అమ్మా.
vinayaka chavithi అనేది ఎవరైనా చేసుకోవచ్చు అనేసి అంటారు కదా. కొత్తగా vinayaka chavithi చేసుకోవాలని అనుకునే వాళ్ళు ఎట్లాంటి పద్ధతులు ఆచరించాలి, ఈ వినాయక వ్రతం అనేది ఎట్లా చేసుకోవాలి అనేది ఏమన్నా మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా అమ్మా. వినాయకుడి వ్రతము చేయాలి అనుకునేవారు ఉదయాన్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తలంటు స్నానం చేయాలమ్మా. తలంటు స్నానం చేసి ఉతికినటువంటి దుస్తులు ధరించి ఇల్లంతా కూడా మామిడి తోరణాలతో అలంకార చేసుకోవాలి. తర్వాత పీఠము, మనము వినాయకుని పెట్టేటటువంటి పీఠానికి చక్కగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఈశాన్య దిశ యందు కానీ ఉత్తర దిక్కు అందు కానీ ఆ పీఠాన్ని ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ పీఠం మీద ఒక తెల్లటి వస్త్రము కానీ రవిక పీఠ జాకెట్ ముక్క అంటాము, దాన్ని వేసి దాని మీద కొన్ని బియ్యము పోసి నలువైపులా
అంటే అది కొత్తదేనా వాడింది ఏమన్నా పెట్టచ్చు?
కొత్తది వాడాలమ్మా, కొత్తది కొత్త వస్త్రము, నూతన వస్త్రము, నూతన వస్త్రం మీద బియ్యము పోసి దాన్ని నాలుగు వైపులా సమానంగా అనుకొని ఆ బియ్యము మీద తమలపాకులు పెట్టుకోవాలి.
కొత్తది.
తమలపాకుల మీద కుడక, వక్క, ఖర్జూరాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాకమ్మా మనము పూజించేటటువంటి వినాయకుని ప్రతిమను తీసుకొచ్చి ఆ పీఠం మీద పెట్టుకోవాలి. పీఠం మీద పెట్టుకున్నాక పాలవెల్లి, ఖచ్చితంగా పాలవెల్లి కట్టాలనుకున్నాం కదమ్మా. ఆ పాలవెల్లికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి లభించేటటువంటి పండ్లు ఏమైనా కూడా ఆ పాలవెల్లి కట్టి వినాయకుడి యొక్క శిరస్సు మీద ఉండేటట్టు ఖచ్చితంగా ఉండేటట్లు కట్టాలి, శిరస్సు మీదకే కట్టాలి. తర్వాత
ఎన్ని పండ్లు ఆ పెట్టొచ్చు పాలవేలిలో? అంటే ఇంత నంబర్ అని ఏమన్నా ఉంటుందా?
అట్లాంటిది ఏముండదమ్మా, లభించ అట్లాంటిది ఏముండదు.
సంఖ్య ఏమి ఉండదు.
లభించేటటువంటి పండ్లు కానీ పత్రి కానీ పెట్టవచ్చు.
ఓకే.
తర్వాత వినాయకుడికి వస్త్రాలు కట్టడము, నెక్స్ట్ యజ్ఞోపవేత ధారణ, యజ్ఞోపవేత ధారణ చేయాలి. దాని తర్వాత వినాయకుడి ముందు కలశం పెట్టుకోవాలి. కలశము పెట్టుకొని పుష్పాలతో అలంకరించుకోవాలి. పుష్పాలతో అలంకరించుకొని దేవీం వాచమజనయంత దేవాస్తం అనే మంత్రంతో పూజా కార్యక్రమం ప్రారంభించి ఆ ఆచమనం చే అమ్మ
ఇప్పుడు మీరు కలశం అన్నారు కదా, అంటే కొంతమందికి అందులో కలశంలో నీళ్లు పోస్తారు, కొంతమంది బియ్యం పోస్తారు. అంటే ఏ ఆచారం ఉన్న వాళ్ళు అది వాడొచ్చా లేదు అని అంటే?
అవును అవును అమ్మ, ఇప్పుడు బియ్యము పోసేవాళ్ళు బియ్యం పోసుకోవచ్చు, ఉదకము జలము జలము పోసేవారు జలము పోసుకోవచ్చు అమ్మ. ఇప్పుడు బియ్యం పోసేవాళ్ళు ఈ వ్రతం అయిపోయాక ఇప్పుడు కలశంలో ఉన్నటువంటి బియ్యం ఉంటాయి కదమ్మా, అవన్నీ కూడా మంచిగా చక్కగా పాయసం లాగా చేసుకొని కుటుంబ సభ్యులంతా తినవచ్చు. లేకపోతే నీరు పోసే వాళ్ళు ఉంటారు, జలము, వారు ఏం చేయాలంటే అమ్మా, మనం ఖచ్చితంగా పసుపు గణపతి చేస్తాము. వినాయకుడి వ్రతం అంటే పసుపు గణపతి కంపల్సరీ ఉంటుంది. అలాంటి పసుపు గణపతిని ఉద్వాసన చేశాక ఆ పసుపు గణపతిని తీసుకొని ఆ నీటిలో వేసుకొని చక్కగా కలుపుకొని మన ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా కూడా చల్లుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం కంపల్సరీ మనకు కలుగుతుంది.
ఇప్పుడు ఇంటి చుట్టూ పోయాలని చెప్పారు కదా, అంటే మనం తులసి మొక్క ఇంట్లో తులసి మొక్క ఉంటుంది కదా అందరికి, సో అంటే తులసి మొక్కకైనా పోయొచ్చు అంటారా?
తులసి మొక్కకు పోయకూడదమ్మా, ఎందుకంటే తులసితోటి విఘ్నేశ్వరుడికి పూజ చేయకూడదు. కాబట్టి తులసి మొక్కకు పోయకుండా ఉండడమే ఉత్తమము. కలశము పెట్టుకున్నాకమ్మా ఆ దేవీం వాచ మజనంత దేవాస్తం అనే మంత్రంతో పూజా కార్యక్రమం ప్రారంభించి ఆచమనం చేసుకోవాలి. మనం ఎందుకు చేస్తున్నాము, మనకున్నటువంటి బాధలు ఏంటి అని సంకల్ప రూపంలో భగవంతుడికి మనం చెప్పుకోవాలి. తర్వాత భగవంతుడికి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ప్రాణప్రతిష్ఠ చేశాక వస్త్రము, యజ్ఞోపవీతము, ఆ పసుపు, కుంకుమ, ఆ గంధము, అక్షతలు, పుష్పాలు వీటితోటి భగవంతుని పూజించి ధూప దీప నైవేద్యాలు ఆ భగవంతుడికి సమర్పించుకోవాలి.
ఓకే.
తర్వాత మూడు రోజులు లేదా ఐదు రోజులు, తొమ్మిది రోజులు ఎవరి శక్తానుసారము వాళ్ళు ఇట్లా ఈ రోజులు పాటించి నిమజ్జనం చేసుకోవచ్చు.
ఓకే. అంటే నాకున్న డౌట్ ఏంటంటే ఇప్పుడు మనం vinayaka chavithi ఉంటుంది కదా, ఆ vinayaka chavithi రోజే కదిలిచ్చి మనం వినాయకుడిని నిమజ్జనం చేసుకోవచ్చా ఇంట్లో ఉన్న వాళ్ళు?
లేదమ్మా, ఖచ్చితంగా నిద్రలు అనేవి కంపల్సరీ చేయాలి. కనీసం మూడు నిద్రలు, కనీసం మూడు నిద్రలన్నా వినాయకుడు ఇంట్లో ఉండాలి.
ఓకే.
అలా ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షం కలుగుతుంది.
ఇప్పుడు వినాయకుడిని కదిలించిన తర్వాత కొంతమంది ఏంటి అని అంటే నిమజ్జనం చేయకుండా మన వీధిలో ఎక్కడైనా పెద్ద వినాయకుడి మండపం ఉంటే తీసుకెళ్ళి అక్కడ పెడుతూ ఉంటారు.
అవును,
అంటే అట్లా పెట్టడం కరెక్టే అంటారా? లేదు అని అంటే మనమే తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం కరెక్ట్ అంటారా?
నిమజ్జనం చేసినా కూడా ఇబ్బంది ఏం లేదమ్మా. అలా అని చెప్పేసి మనకు పక్కన ఉన్న మండపంలో పెట్టినా కూడా ఎలాంటి ఇబ్బంది అనేది ఏమి ఉండదు. పెట్టవచ్చు, అట్లా కూడా పెట్టవచ్చు.
అంటే ఆల్రెడీ కదిలిస్తాం కదా, కదిలించిన వినాయకుడిని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి కదా.
పెట్టవచ్చు అమ్మ, తోటి వినాయకులు అంటాం కదా, పెట్టవచ్చు, ఇబ్బంది అనేది ఏమి ఉండదు.
ఓకే.
ఎందుకంటే మనకు అక్కడ ఆల్రెడీ ఒక పెద్ద విగ్రహం ఉంటుంది, ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి విగ్రహమే ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది అనేది ఏమి ఉండదు.
ఈ వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు ఇప్పుడు ఇంట్లో చేసుకున్న వాళ్ళు ఎట్లాంటి నియమాలు పాటించాలి? ఏ విధంగా అంటే కదిలించడం కానీ, లేదు ప్రసాదాలు నైవేద్యాలు, అంటే నిమజ్జనం చేసే ముందు ఎట్లాంటి విధానం ఆచరించాలంటారు?
ప్రతిరోజు చేసేటటువంటి పూజలే చేసి మనం వినాయకుడిని ఉద్వాసన చేయడము. మనం అక్కడ వినాయకుడిని ఉద్వాసన చేయడం అంటే మనం అక్కడి నుంచి దేవుణ్ణి వెళ్ళగొట్టట్లేమమ్మా, మనం చేసినటువంటి పూజలో ఉన్నటువంటి ఈశ్వర శక్తిని మనలో ఐక్యం చేసుకుంటున్నామని అర్థము. అలాంటి ఉద్వాసన చేశాక ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రతిమకి, ఆ యొక్క విగ్రహానికి ప్రాణము ఉండదు కాబట్టి ఖచ్చితంగా నిమజ్జనం చేయాలి. ఆ మట్టి వినాయకులను ఖచ్చితంగా నిమజ్జనం చేయవలసి ఉంటుందమ్మా. ఇత్యాది ధాతువులు లేకపోతే బంగారంతో కానీ వెండితో కానీ పంచలోహాలతో తయారు చేస్తారు విగ్రహాలు ఉంటాయి, వాటిని నిమజ్జనం చేయకూడదు, మరలా పూజకు వాడుకోవచ్చు అలాంటి విగ్రహాలను.
ఓకే. అంటే ఈ విగ్రహాలు అంటే మట్టి విగ్రహాలతో పాటు ఇవి పెట్టుకోవచ్చా, లేదంటే మనం ఇదే విగ్రహంతో vinayaka chavithi pooja చేసుకోవచ్చు అంటారు?
లేదమ్మా, ఖచ్చితంగా మనం చేసేటటువంటి పూజలో మట్టి విగ్రహంతో చేయాలి. ఇప్పుడు భాద్రపద శుక్లపక్షంలో వచ్చేటటువంటి వినాయక చవితికి ఖచ్చితంగా మట్టితోటే పూజ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
మట్టితోటే ఎందుకు చేయాలంటే మట్టి అనేది సృష్టి, ఒక అస్తిత్వాన్ని తెలియజేస్తుంది కాబట్టి మట్టితోటి చేయవలసి ఉంటుంది.
ఓకే. vinayaka chavithi అనేది ఇప్పుడు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు కదా, సో ఏదైనా ఒక సంవత్సరం వాళ్ళకి కుదరక వీలు పడక చేసుకోలేదు అని అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం దాన్ని చేసుకోవచ్చా చేసుకోకూడదా? అంటే కొన్ని ఏంటంటే పడేస్తే మళ్ళీ చేయడానికి లేదు, వరుసగా ప్రతి సంవత్సరం చేయాలి అనేసి అంటారు. లేదు ఇప్పుడు వాళ్ళకి ఈ ఇయర్ ఎవరికైనా కుదరట్లేదు అనుకోండి, ఏ విధంగా పూజ చేసుకోవాలి? ఆల్రెడీ పోయిన ఇయర్ చేసుకోలేని వాళ్ళు ఈ ఇయర్ చేసుకోవచ్చా, చేసుకోకూడదా?
మా vinayaka chavithi వ్రతం అనేదమ్మా మనము ప్రతి సంవత్సరము కూడా ఎప్పుడు చేయాలన్నటువంటి నిబంధన ఏమీ లేదు. వరుసగా ఒక మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు ఎవరి శక్తానుసారము వాళ్ళు పూజలు చేసుకోవచ్చు. కొంతమందిలో ఏంటంటే కొన్ని కొన్ని ఇబ్బందులు, ఆటంకాల వల్ల మధ్యలో ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు ఇట్లా జరుపుకోకుండా ఉంటారమ్మా. అంత మాత్రాన ఎలాంటి తప్పులు ఉండవు. తరువాతి సంవత్సరము మనం ముందు సంవత్సరం ఎలా జరుపుకున్నామో ఆ యథావిధిగా కూడా పూజలు జరుపుకోవచ్చు,
అంటే మనం మధ్యలో చేసుకోకపోయినా పర్వాలేదు, మన మనకు వీలున్న సంవత్సరం మనం చేసుకోవచ్చు.
పర్వాలేదు, వీలున్నప్పుడు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మూడు సార్లు లేదా ఐదు సార్లు ఇలా వరుసగా జరగాలి.
ఇప్పుడు ఈ వరుస క్రమమే బ్రేక్ అయింది అనుకోండి, అప్పుడు ఎట్లా అంటారు?
అప్పుడు ఇక బ్రేక్ అయితే ఇబ్బంది అనేది ఏమి ఉండదమ్మా, తర్వాత మనం చేసుకోవాల్సింది. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో అందరి కుటుంబాల్లో బాగుంటుందని ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కుటుంబాలకు సూతకాలు ఉండము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అప్పుడు వదిలేయవచ్చు. అప్పుడు పెద్ద తప్పులు ఏమి ఉండవమ్మా, వదిలేయవచ్చు, తర్వాత సంవత్సరం చేసుకోవచ్చు.
Thank you అండి, మా వ్యూవర్స్ కోసం చాలా చక్కగా క్లియర్గా డౌట్స్ అన్ని క్లియర్ చేశారు. Thank you.
నమస్తే.